భద్రత లేకుండా రేవంత్ తాను మూసి పరివాహక నిర్వాసితుల వద్దకు వెళ్దాం, వాళ్ళు చెప్పే బాధలు వింటే మనసు కరుగుతుంది. మూసి నిర్వాసిత ప్రజలు రేవంత్ పాలనను గొప్పగా మంచి పని చేశారని అంటే రాజకీయాల నుండి తప్పుకొని ముక్కు నాలుక రాస్తాను. ఉప్పల్, రామంతపూర్, అంబర్పేట ఎక్కడికి వస్తావో చెప్పు రేవంత్. హరీష్ రావు రాసి ఇస్తే తాను ఫాలో అవుతానని అనడం రేవంత్ అవగాహన రాహిత్యానికి నిదర్శనం. అమెరికాలో ఇంటర్వ్యూ ఇస్తూ మోసం చేసే వాళ్లను ప్రజలు గెలిపిస్తారని చెప్పిన చరిత్ర నీది. మోసం, అబద్ధంకి మారుపేరు రేవంత్ రెడ్డి.
రాష్ట్ర ముఖ్యమంత్రిని అనేటువంటి భావన కూడా మర్చిపోయి అత్యంత జుగుప్సాకరంగా తెలంగాణ ప్రజలు ఛీ గీననా మా ముఖ్యమంత్రి అనే పద్ధతిలో మాట్లాడుతున్నారు. ఆయన మాటలకి చేతలకి ఎక్కడ పొంతనుండదు. ప్రజలందరూ మాట్లాడుకునే మాట ఏంటంటే పిట్టల దొరలా మాట్లాడుతున్నాడు, ముఖ్యమంత్రిలా కాకుండా బ్రోకర్లాగా వ్యవహరిస్తున్నాడని మాట్లాడుతున్నారు ప్రజలు అంటున్నారు. నేను అంటలేను. నేను ఇక్కడ ఎంపీని, లోకల్ ఎంపీని. నాకు నిన్న రెవెన్యూ మినిస్టర్ గారు ఫోన్ చేసినారు సాయంత్రం, ఇట్లా కంటోన్మెంట్లో కుటుంబ కార్డ్స్ ఏదో ఇష్యూ చేస్తున్నాం, మీరు కూడా పాల్గొనాల్సి ఉంటుందంటే మంచిది, ఎన్ని గంటలకు, ఎక్కడ, నా బాధ్యత ఏంది అని చెప్పి నేను అడిగినాను. తెల్లారి కమ్యూనికేట్ చేస్తా అని చెప్పిండ్రు. అన్ని విధి విధానాలు అన్నీ నాకు కమ్యూనికేట్ చేయలే. ఇక నేను అనుకున్న ఆనాటి ప్రభుత్వంలో కేసీఆర్ గారి ప్రభుత్వం లాగానే ప్రభుత్వం అంటే అధికార పార్టీ ఏమో, ప్రతిపక్ష పార్టీల ఎంపీలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ కార్పొరేటర్లకు కానీ ప్రభుత్వంలో భాగం ఉండదేమో, పిలువరేమో అనేటువంటి భావన చెప్పింది. సన్యాసులు, పిచ్చి కుక్కలు కచ్చి చచ్చిపోటోళ్ళు ఏదేదో మాట్లాడుతున్నారు. నా గురించి వ్యక్తిగతంగా కూడా మాట్లాడండి, బతకచ్చినోడు గితకచ్చినోడు, అసలు చరిత్ర కూడా తెలియదు. అంటే చదువుకుంటేనేమో ఇంత సంస్కారం వస్తుండే, కనీసం ఇతరులు చెప్తే ఇంటర్నైనా కొంచెం అంత జ్ఞానం వస్తుండే. చదువుకున్నట్టు కనబడతలేదు, ఇతరుల ద్వారా తెలుసుకున్నట్టు కూడా కనబడతలేదు. నేను Keshav memorial high school Narayanguda student. నా చదువు నేను కేశవ్ మెమోరియల్ స్కూల్ విద్యార్థిని. నేను నా junior college Alia junior college gun foundry.
నా డిగ్రీ అంతా PG college of science Saifabad. నా చదువు అంతా ఇక్కడనే, నా బిజినెస్ అంతా కూడా ఇప్పుడు ఇక్కడనే. నేను దాదాపు అక్కడ ఇల్లు కట్టుకొని నా ఫాము కథ 34 ఏళ్ళు 35 ఏళ్ళు అవుతుంది. నన్ను పట్టుకొని బతకచ్చినోడు అని చెప్పి తర్వాత ఎవరో రాసిస్తే చదివేవాళ్ళ లెక్క, నీకేమైనా జ్ఞానం ఉందా, జిరాక్స్ కాపీ లెక్క మాట్లాడుతున్నావు అంటే నీ పిచ్చి మాటలకు తెలంగాణ సమాజం సిగ్గుపడుతుంది. అసలు నువ్వు ఎప్పుడన్నా ఒక్కనాడైనా కన్స్ట్రక్టివ్గా ఒక 5 ఏళ్ల పాటు ఒక ఎమ్మెల్యేగా ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సర్వీస్ చేసినటువంటి అనుభవం ఉందా నీకు? నిన్ను ఒడగొట్టినప్పుడు మల్కాజిగిరి పార్లమెంట్కి వచ్చి ప్రశ్నించే గొంతుక నిలబెట్టుకోండి, నన్ను గెలిపించమని చెప్పి ప్రాధేయపడితే ఏ మల్కాజిగిరి ప్రజలైతే గెలిపించిండ్రో 5 ఏళ్ల పాటు వాళ్ళ ముఖం చూడకుండా మోసం చేసినటువంటి నాయకుడు నిలబడి ఎప్పుడు పనిచేయలే. మల్కాజిగిరి నియోజకవర్గ ప్రజానీకానికి ఎన్నడూ నిలబడి పనిచేసే సందర్భం లేదు. కాబట్టి పైసలు ఇచ్చి లొల్లి పెట్టించి, పైసలు ఇచ్చి ఇట్లాంటివి చేయించి, పైసలు ఇచ్చి ఆ మీడియాని మేనేజ్ చేసేటువంటి పని కాబట్టి నువ్వు అట్లే మాట్లాడతావు. కానీ ఇటు గతంలో ఉన్న ముఖ్యమంత్రి కూడా అట్లే మాట్లాడు, ఏ మాకు బ్రహ్మాండంగా ఉన్నారా ప్రజలు, వీళ్ళు కొద్దిమంది పిడికల మంది సన్యాసులు ఇట్లా మాట్లాడుతున్నారని చెప్పిండు. సన్యాసులు మాట్లాడినో ప్రజలు మాట్లాడినో తర్వాత అర్థమైంది. ఇప్పుడు ఈయనకు కూడా ఇప్పుడు అర్థం కాదు, ఈయన అద్దాల మేడలో కూర్చున్నాడు కాబట్టి ఇవాళ అధికారం ఉన్ననాడు కళ్ళు నెత్తికెక్కి ఇలా ఎవరు వెలివిషయాలు చెప్పినప్పటికీ కూడా వినరు, వీళ్ళకి నైజం ఉంటుంది కాబట్టి ఇవాళ విపరీతంగా తిడుతున్నారు, విపరీతం అంటే ఏడుస్తున్నారు. ఇవాళ ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ఇల్లు కూలగొట్టోళ్ళు, నీడను చెదరగొట్టోళ్ళు ఎవరైతే ఉన్నారో గూడు చెదరగొట్టేటువంటి పెళ్ళిని ఎత్తగొట్టోళ్ళు పాపం తగిలిపోతున్నారంటారు. నేను తెలంగాణలో ఏముంటారంటే ఈ ఇద్దరికి ఎక్కడ కూడా ఎన్నో చరిత్రలో ఎప్పుడు కూడా తప్పకుండా ఏదో ఒకటి అనుభవించక తప్పదని చెప్తారు. ఇవాళ నువ్వు చేస్తున్న పని ఏంటిది చెప్పండి. నేను ఆయన అంటున్నాడు హరీష్ రావు గారు రాసిస్తే చదివే గంత దిక్కుమాలిన పద్ధతి ఉందా రేవంత్ రెడ్డి? నీకేమైనా అవగాహన ఉందా? నీకేమైనా జ్ఞానం ఉందా రేవంత్? ఇప్పుడు నువ్వు ఎప్పుడైనా అసెంబ్లీకి వచ్చినావు కదా నువ్వు. ఇవాళ నేను రాజశేఖర్ గారితో మాట్లాడినప్పుడు నా స్పీచ్లు ఉంటాయి. నేను తెలంగాణ ఆత్మగౌరవ బావుటాన్ని ఎగరేసినప్పుడు నాది 3.5 గంటల స్పీచ్ ఉంటుంది. నేను నాకు కొన్ని వందల స్పీచ్లు ఉంటాయి, వందల స్పీచ్లు ఉంటాయి. అసెంబ్లీలో పోయి నువ్వు కొట్టు, నీకు తెలుస్తుంది నేను ఎవరు. నువ్వు నాకు వచ్చినటువంటి తెలంగాణ ఆత్మగౌరవ బావుట సందర్భంగా నాకు వచ్చినటువంటి అప్రిషియేషన్, ఆ సన్మాన పత్రాలు నీకు ఎప్పుడైనా పంపిస్తా. నేను 60 రోజులే వాస్తవంగా ఎవరు మాట్లాడిన నాడు ఈ హైడ్రా గురించి మాట్లాడింది నేను నిరంతరంగా. ఇగో ఇక్కడనే ఇక్కడ చెరువుకు వచ్చిపోయినా, మీ పక్కకు వచ్చిపోయినా, అస్పత్పేట చెరువుకు వచ్చిపోయినా, అక్కడ నల్ల చెరువుకు వచ్చిపోయినా, ఇక్కడ సెప్లిగూడ చెరువుకు వచ్చిపోయినా, అటు పక్కకు మౌలాలి చెరువుకు వచ్చిపోయినా, అటు పోతే సరూర్నగర్ చెరువుకు వచ్చి, ఇట్లా ప్రతి చెరువుని ఒడ్డెర కాలనీకి వచ్చిపోయినాను, జొన్నలబండ కాడికి, ప్రతి కాలనీ ప్రతి బస్తీ తిరిగాను. 60 రోజులుగా తిరిగిన తర్వాత, 60 రోజులు తిరిగిన తర్వాత నాకు అర్థమైంది, ఇది మూర్ఖ పని చేస్తుండ్రు రేవంత్ రెడ్డి. ఇవాళ ఆయన చేసే పని అంటే ఆయన రాజును అనుకుంటుండు, ముఖ్యమంత్రి అనుకుంటుండు, చక్రవర్తిని అనుకుంటుండు. ఆయన మీరు ఎవడా చెప్పినా ఇవాళ కూడా మా కోర్టు గింతగనం కామెంట్ చేసినప్పుడు కూడా సిగ్గు లేకుండా comment not on MRO, comment not on RDO or Ranganath, comment డైరెక్ట్గా ముఖ్యమంత్రిగా తగులుతుంది. ఎందుకంటే బ్రెయిన్ చైల్డ్, ఈ హైడ్రా అనే బ్రెయిన్ చైల్డ్ తెచ్చింది రేవంత్ రెడ్డి. ఇవాళ ఎవరికి వినొద్దని చెప్పి క్యాబినెట్లో తెచ్చి ఏం మాట్లాడినో తెలియదు, అసెంబ్లీలో ఏం మాట్లాడినో తెలియదు. ఇలా అందరినీ కాదని తెచ్చింది రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇవాళ కోర్టు వేసేటువంటి ఆ ముట్టకాయలు, కోర్టు చేసిన ఆ కామెంట్స్ రేవంత్ రెడ్డి గారికి వర్తించే తప్ప ఇంకొకరు వర్తించే అవసరం లేదు. ఇలా అక్కడక్కడ అరువు తెచ్చుకున్న మనుషుల చేత తిట్టిపిస్తుందని చెప్పి అంటున్నారు. ఎవరు కూడా డబ్బులు ఇస్తే కొంతగాని తిడతారండి. నేను ఇప్పుడే అనుకుంటున్నా మా వేణుగోపాల్ రెడ్డి గారితో, జీవితంలో ఏ పదవి ఉన్నా కూడా ప్రజల చేత ఇంత చీకొట్టించుకొని ఇంత తిట్లు తినేటువంటి నాయకుడిగా మాత్రం ఉండద్దే. కనీసం
Revanth Reddy is Telangana chief minister. Telangana chief minister అనే ఒక గౌరవప్రదమైన హోదా.
అది ఇది కూడా మీకు పంపిస్తాను.
వామో, వాడేందో కానీ పథకాలు అనుపొందల వాడయ్యా, అని టోకిల వాడయ్యా, వాని తిప్పులు కాల కానీ తిన్న పోతులాగా పచ్చి పంది కూసరా కూర్చొని ఏసులో కూర్చొని చూస్తున్నది. దానికి పబ్లిక్ వచ్చి మాట్లాడమని
నేను ఇవన్నీ మీకు పంపిస్తున్నాను. అంటే ప్రజలకు మనమేదో 5,000 రూపాయలు ఇస్తే మాట్లాడతారని చెప్పి కడుపు మండే భంగపడినటువంటి పేదల గురించి మాట్లాడుతున్నారంటే ఈయనకి ఏం సంస్కారం ఉన్నట్టు ఒకసారి అర్థం చేసుకో. నువ్వు ఎక్కడికైనా ఇవాళ ఎన్ని వేల మందికి, నేను ఇప్పుడే పొద్దున పూట మౌలాలి దగ్గర బండచెరువు కాడికి పోయొచ్చిన, మౌలాలి దగ్గర బండచెరువు కాడికి పోయొచ్చిన. బండచెరుల 7,800 ఇళ్ళు అండి. అవి అన్నీ కూడా లేఅవుట్లు, కాలనీలు. 1979 నుంచి మొదలుపెట్టి, 1980 నుంచి మొదలుపెట్టి ఇప్పటిదాకా ఉన్నటువంటి ఇళ్ళు అవి. 7,800 ఇళ్ళు అంటే నువ్వు అర్థం చేసుకోండి, అవన్నీ సింగిల్ ఫ్లోర్ కాదు, డబుల్ ఫ్లోర్లు, కొంత పెద్ద పెద్ద ఇళ్ళు ఉన్నాయి. యావరేజ్ 2 కుటుంబాలు వేసుకున్నా కూడా ఒక 15,000 కుటుంబాలు అంటే ఓ 60,000 జనాభా ఉంటుంది. 2 డివిజన్లు వస్తాయి. వినాయక నగర్ డివిజన్ ఒకటి వస్తుంది, మౌలాలి డివిజన్ ఒకటి వస్తుంది, 2 డివిజన్లు ఉంటుంది కాలనీ. ఇవాళ వాళ్ళు ఎంత బాధపడుతున్నారో. 35 ఏళ్ళ క్రితం, 40 ఏళ్ళ క్రితం కట్టుకునే ఇళ్ళని కూలగొడతారా బిడ్డ, మాకు ఏం గాచనం పట్టింది బిడ్డ అని ఎటు తిడుతున్నారు అంటే, ఎందుకైనా బిడ్డ వాళ్ళు ఓట్లు చెప్తున్నారు. నేను అంటున్నా, నీకు ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది, నీకు కూడా నీ పార్టీ నాయకులు ఉంటారు, అడుగు. ఇంతెందుకు ఇప్పుడు ఇక్కడ దమ్మున్నోడివైతే, ధైర్యం ఉన్నోడివైతే మీరు నేను కలిసి ఇద్దరం వితౌట్ సెక్యూరిటీ మూసీ పరివాహక ప్రాంతంలో ఇవాళ ఏ ఇల్లు అయితే నువ్వు కూలగొట్టబోతున్నావు, ఏ ఇళ్ళకైతే నువ్వు నోటీస్ ఇచ్చి చేసే ప్రయత్నం చేస్తున్నావో అక్కడి మనం పోదాం, ఇద్దరం కలిసి పోదాం. వితౌట్ సెక్యూరిటీ మీరు నేను కలిసి మొత్తం ఒక రోజా 2 రోజుల మీ డేట్ ఇవ్వండి, తప్పకుండా పోదాం. రెండోది, ఇదే మూసీ ప్రక్షాళనలో భాగంగా ఫణిగిరి లాంటి కాలనీలు ఏవైతున్నాయో, చైతన్యపూర్ లాంటి కాలనీలు ఏవైతున్నాయో, వాళ్ళు ఏదైతే ఇలా కన్నీళ్ళు పెడుతున్నారో, ఒక గర్భిణీ స్త్రీ, 9 నెలల గర్భిణీ స్త్రీ, ఆమెకు డెలివరీ డేట్ ఇవ్వాలో రేపో డ్యూ డేట్ ఉన్నదని చెప్పి ఆమె ఏడుస్తూ ఉంటే, నీవు కనుక ఇది ఖాళీ చేసి పోకపోతే నీకు డబుల్ బెడ్రూమ్ కూడా రాదని చెప్పి ఆమెను పోలీసులు బలవంతంగా నెట్టేస్తే, ఆమె అన్న మాట ఏంటంటే, నీ డెలివరీ ఎక్కడ కావాలి అని చెప్పి కాళ్ళ మీద పడితే నువ్వు కనికరించలేదు కదా, రా నువ్వు నా చైతన్యపూర్కి వస్తావా, నా కొత్తపేటకు వస్తావా, నా ఉప్పల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రామంతపూర్కి వస్తావా, పోదాం, సెక్యూరిటీ లేకుండా రా. ఒకవేళ కనుక నిన్ను శభాష్ మీ రేవంత్ రెడ్డి గారు అంటే నేను రాజకీయాల నుంచి మొత్తం తప్పుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పి ముక్కు నెలకు రాస్తాను, ముక్కు నెలకు రాస్తాను.